Hello guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు చాలా స్పెషల్ వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అదే ఏంటంటే సిరిమాను చెట్టు అని చెప్పి వినే ఉంటారు కదా. అంటే ఏంటంటే మనకి పైడితల్లి అమ్మవారి పండగ విజయనగరంలో చాలా ఘనంగా జరుగుతుంది కదా. సో పండగ కొన్ని రోజుల ముందే మనకి ఏంటంటే సిరిమాను చెట్టు తరలింపు అని చెప్పి చెప్తారనమాట. సో ఈ రోజు మనం ఈ స్టోరీ గురించి చెప్పుకుందాము. అండ్ ఈ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు విజయనగరంలో అని చెప్పి ఇది కూడా చెప్పుకుందాం అనమాట. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. మేము ఏంటంటే ఇలా ఈవినింగ్ టైం సిరిమాను చెట్టు దగ్గరికి అయితే బయలుదేరిపోయామన్నమాట. అండ్ పోలీసులు బందోబస్తు చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ పెదతాడివాడలో మనకి ఏంటంటే సిరిమాను చెట్టు అనేది ఉంది అనమాట. సో అక్కడి నుంచి విజయనగరం పైడితల్లి అమ్మవారి వరకు కూడా మనకి ఏంటంటే ఊరేగింపు అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనం ఈ స్టోరీ అయితే చెప్పుకుందాము. సిరిమానులో సిరి అంటే లక్ష్మి అనమాట, మాను అంటే ట్రంక్ అని, అంటే ఒక డబ్బు పెట్టి అలా అని సిరిమాను అంటే అర్థం అనమాట. సో ఇదేంటంటే పైడితల్లి అమ్మవారికి పండగ జరుగుతుంది అన్న కొన్ని రోజుల ముందే ఒక పూజారి కళలోకి అమ్మవారు వెళ్ళి ఇక్కడ సిరిమాను చెట్టు ఉంది అని చెప్పేసి చెప్తారంట పూజారి గారికి. సో ఆ ప్లేస్ నుంచి ఆ చెట్టును మాత్రమే తీసుకొచ్చి సిరిమానుకి ఏంటంటే చేస్తారనమాట. సిరిమాను అంటే అంటే ఏంటి అంటే మనకి ఏంటంటే పూజారి అంటే పండగ సమయంలో ఏం చేస్తారంటే దీంతో ఒక సిరిమాను లాంటిది పెద్దగా తయారు చేస్తారనమాట. అంటే ఆకాశానికి కొంచెం హైట్లో అనమాట, మనకి కింద నుంచి చాలా హైట్లోని మనకి తయారు చేసి ఆ పైన మనకి ఏంటంటే పూజారి కూర్చొని మనకి ఆ చుట్టుపక్కల ఊరేగిస్తారు పూజారిని కూర్చోబెట్టి. దీన్ని సిరిమాను అని చెప్పి అంటారనమాట. సో ఇదేంటంటే ఒక చెట్టులో మనకి ఏంటంటే కనిపిస్తుంది, తల్లి కూడా చెట్టు పేరు మాత్రమే చెప్తుంది. సో ఇది ఎప్పుడు ప్రతి ఇయర్ ఒకే దగ్గర మనకైతే ఉండదనమాట, ప్రతి ఇయర్ ఒక్కొక్క ప్లేస్ మారుతూ ఉంటుంది. సో అక్కడి నుంచి తీసుకొస్తారనమాట. ఇది సిరిమాను స్టోరీ అనమాట. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ పులి వేషాలు అవన్నీ చూడండి ఎంత బాగా చేస్తున్నారో. ఒక్కసారి ఈ మొత్తం ఈ వైబ్ అంతా విని ఎలా ఉంది అని చెప్పి చూడండి, ఎంజాయ్ చేయండి మీరు కూడా. నేను వాయిస్ ఓవర్ ఆపేసి మీకు ఈ సౌండ్స్ వినిపిస్తాను, అప్పుడే మీకు ఏంటంటే ఇది చూసిన ఫీలింగ్ ఉంటుందన్నమాట.
అట్నుంచే.
పెళ్ళైన ఫస్ట్ ఇయరే మా ఇంటి ముందు నుంచి వెళ్ళడం అనమాట. అసలు ఈ ఛాన్స్ ఎంతో మందికి రాదు, ఎందుకంటే మా ఇంటి ముందు నుంచే ఊరేగింపుకొని వెళ్తానమాట. సో సిరిమాను చెట్టుకి ఇలా వాటర్ తీయడానికి అని చెప్పి ఒక బిందె ఉంటుంది కదా, రాగిది కానీ స్టీల్ది కానీ ఏదైనా బిందెలో వాటర్ తీసుకొని అందులో పసుపు కలుపుకొని ఇంకా అందులో వేపాకు పువ్వులు వీటన్నింటితోని ఆ బిందెని మంచిగా డెకరేట్ చేస్తారనమాట. ఆల్రెడీ టైం అయిపోయింది, సిరిమాను చెట్టు కూడా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఆ బిందెలో వాటర్ వేసేసి పసుపు కలుపుతారు. సో దాని తర్వాత ఏంటంటే వేపాకులు పువ్వులు మనకు నచ్చిన పువ్వులతో ఏంటంటే ఆ వాటర్లో వేసుకుంటారనమాట. వేపాకులు మాత్రం కంపల్సరీ వేస్తారు. ఇంకా బిందె చుట్టూ కూడా కడతారనమాట.
సో మనకు అంత టైం లేదు కాబట్టి బిందెలో వాటర్లో అయితే వేసేసాం. ఆల్రెడీ చాలామంది రోడ్ పైన ఏంటంటే ఇవన్నీ పట్టుకొని రెడీగా ఉన్నారనమాట. ఎందుకంటే అస్సలు ఖాళీ ఉండదు, ఎందుకంటే చాలామంది జనాలు ఉంటారనమాట. సో అంత జనాల్లో మనం వెళ్ళి అంతవరకు వెళ్ళడమే చాలా అసలు గ్రేట్ అనుకోవాలి. సో నేను ఈ లోపు ఏంటంటే ఇలా లోపల చాలా ఫాస్ట్ ఫాస్ట్గా బిందెకి ఇలా తయారు చేసేసుకొని పసుపు కుంకుమలతో కూడా అలంకరించేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ బిందెని మన బుర్ర మీద పెట్టుకొని ఆ చెట్టు వరకు మనం అంటే ఆ ప్లేస్ వరకు మనం వెళ్ళాలి. సో మనకి ఊరేగించుకొని వస్తారు కదా, సో అక్కడే ఏంటంటే మనం ఈ వాటర్ని ఆ చెట్టు మీద వేసుకున్న తర్వాత ఆ వాటర్ని మన మీద మొత్తం జల్లుతారనమాట. సో నేను మొత్తం అంతా అలంకరించేసుకున్నాను కాబట్టి నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కోలాటం, ఇవి కూడా నేను వాయిస్ ఓవర్ ఆపేస్తాను. సో ఆ మ్యూజిక్తో మీరు ఆ వైబ్ని ఎంజాయ్ చేయండి.
జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ. అమ్మ, నలభై మండపాల్లోని మన చిన్నవాళ్ళ బయలుదేరి వస్తుందమ్మా. మీ ముందుకే వస్తున్నాడు. పసుపు కుంకుమతో నలభై నీళ్లతో మన అలైన కూతురుతో అమ్మవారికి నలభై మండపాలని వచ్చేయండి. జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ, జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ, జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ. మన నలభై మండపాల్లో మన చిన్న బయలుదేరి
వచ్చేయండి. జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ, జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ, జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ. మన నలభై మండపాల్లో మన చిన్న.
చూసారు కదా, అసలు సిరిమాను చెట్టుకే చాలా బాగా చేస్తున్నారనమాట. అలాంటిది పండుగ ఇంక ఏ రేంజ్లో చేస్తారో మనం అసలు ఆ ఊహకే మనం వదిలేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ కూడా చూసారు కదా, పులివేషాలు అవన్నీ కూడా ఏంటంటే సిరిమాను చెట్టుకి ముందు వీళ్ళంతా వస్తారనమాట. మళ్ళీ కూడా వెనకాతల అంటే ఇంకా ఇవన్నీ వచ్చాయంటే మనకు వచ్చేస్తుందని అర్థం. అస్సలు ఇంకా ఇక్కడ కూడా చూడండి చాలాసేపు ఇవన్నీ వేశారు. అండ్ అక్కడ చూడండి జనాలందరూ కూడా మనకి ఏంటంటే చెప్పాను కదా మీకు ముందుగానే బిందెలో ఏంటంటే వాటర్, పసుపు నీళ్ళు, వేపాకులు, పువ్వులు, మనకు నచ్చని పూలు వీటన్నిటితో ఉంటాయని చెప్పేసి అసలు ఆ రోడ్డు రోడ్ మొత్తమే ఖాళీ లేదు. చూసారు కదా, ఏంటంటే ఎంత మొత్తం చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారనమాట అక్కడ. మనకు అసలు అది వచ్చిన తర్వాత కూడా అసలు అంతవరకు ప్లేస్ ఆ ప్లేస్ వరకు వెళ్ళేంత ఖాళీ ఉంటుందో లేదో కూడా మనకు తెలియదు అనమాట. అంత రష్గా ఉన్నారు అసలు, ఇసుకేస్తే రానంత జనం ఉన్నారనమాట అక్కడ. అందరూ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వస్తారో అమ్మవారి చెట్టు, ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని చెప్పేసి. అంటే మనకి ఏంటంటే మొత్తం అన్నీ కూడా ముందుగానే చాలా బాగా చేశారనమాట. అంటే ముందు ఇంకా వ్యాన్స్ పెట్టి ఇలా వస్తున్నారు, అందరూ జాగ్రత్తగా ఉండండి, సైడ్కు ఉండండి, ఇలా మొత్తం అంతా బాగా చేశారనమాట. ఎవ్వరికి ఎక్కడ ప్రాబ్లం లేకుండా, ముసలి వాళ్ళకు కూడా ఎక్కడ ప్రాబ్లం లేకుండా చాలా బాగా మొత్తం అంతా కేర్గా తీసుకొని చేసుకున్నారు మొత్తం పండుగ. ఈ పండుగ అయితే ఈ సిరిమాను చెట్టు పండుగ అంతా కూడా. ఇక్కడ చూసారు కదా మనకి మైక్ సెట్స్తో వెళ్తున్నారు కదా, వాళ్ళు ఏంటంటే మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్తున్నారనమాట. సో ఇలా ఇలా ఫాలో అవ్వండి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా మనకి ఏంటంటే వచ్చేసారనమాట సిరిమాను చెట్టుతోని. సో ఇంకా రావగానే ఏంటంటే మొత్తం జనాలు అందరూ ఒక్కసారి వెళ్ళిపోతారు కదా. కొంచెం చిన్నపిల్లలు లాంటి వాళ్ళు, బాగా ముసలి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా బాగా కేర్గా తీసుకున్నారనమాట. చూసారు కదా జనాలందరూ ముందుకు వెళ్తున్నారు. వెళ్ళిన ప్రతి ఒక్కరి చేత అంత ఖాళీ లేకపోయినా సరే కరెక్ట్గా చెట్టు ఎక్కడుందో ఆ చీకట్లో కూడా చూపించి మంచిగా ఆ చెట్టు మీద ఏంటంటే మనం తీసుకెళ్ళిన పసుపు నీళ్ళతోని ఆ నీళ్ళు వేయించి ఆ నీళ్ళు మళ్ళీ మన మీద జల్లిపించి మనకేంటంటే బుట్టది కూడా ఇస్తున్నారనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.